హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR education hub YouTube channel. Friends, మనం ఈరోజు డిస్కస్ చేయబోయే టాపిక్, ఇప్పుడు ప్రజెంట్ ఈవెంట్స్ కంప్లీట్ అయిపోవచ్చినాయి. ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిపోయాయి. ఏదో ఒకటి రెండు డిస్ట్రిక్ట్స్లో ఇంకా జరుగుతున్నాయి, అది కూడా రేపు ఎల్లుండి అయిపోతున్నాయి. సో ఆల్మోస్ట్ మనకు అందిన డేటా ప్రకారము, మన దగ్గర ఉన్న డేటా ప్రకారము, నేను district wise male and female ఎంత Ratio ఉంది, ఎంత ఇప్పుడు ప్రజెంట్ కాంపిటీషన్ ఎలా ఉంది, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఏపీఎస్పీకైనా సివిల్కైనా ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనేసి మనకి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మీరు ఈవెంట్స్ కంప్లీట్ చేసుకుని ఎగ్జామ్ ప్రిపరేషన్లో బిజీగా ఉన్నారని తెలుసు. అందులోనే భాగంగా మీరు ఒక పక్క మైండ్లో ఇది పెట్టుకొని ఉంటారు ఆటోమేటిక్గా, ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు, మా డిస్టిక్ ఎంత ఉండొచ్చు, ఎంత కాంపిటీషన్ ఉంది, ఒకవేళ నాన్ లోకల్ కొట్టాలంటే ఎంత పెట్టుకోవాలి, మా డిస్ట్రిక్ట్లో తక్కువ పోస్టులు ఉన్నాయి, అదర్ డిస్ట్రిక్ట్లో పోస్ట్ రావాలంటే ఇంకా ఎంత మార్క్స్ పెట్టుకుంటే ధైర్యంగా ఉంటుంది అనేసి ఒక బార్డర్ పెట్టుకోవడానికి మీరు ట్రై చేస్తున్నారని ఆలోచిస్తున్నాను. అలాగే మీ అందరికీ కొంచెం ప్రిపరేషన్ ఈజీగా ఉండడానికి, టార్గెట్ ముందే పెట్టుకొని ప్రిపేర్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనేసి నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మీలో ఉన్న భయాన్ని కూడా కొంచెం తగ్గించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనకి AFTER EVENTS అంటే ప్రిలిమ్స్ అయిన తర్వాత బిఫోర్ ఈవెంట్స్కి మనకి ఈ Ratio లో కాంపిటీషన్ ఉండడం జరిగింది. నేను ఆల్రెడీ వీడియోలో చేశాను, ఎక్స్పెక్టెడ్ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే అప్పుడున్న మన ఇమాజినేషన్ ప్రకారం అట్లీస్ట్ అంటే మా బ్యాచ్ నేను 1,16,000 మంది ప్రిలిమ్స్ పాస్ అయితే 63,000 మంది ఈవెంట్స్ క్వాలిఫై, అంటే ఆల్మోస్ట్ 50% పైనే ఈవెంట్స్ క్వాలిఫై అయ్యేవాళ్ళు ప్రతి బ్యాచ్లో. కాకపోతే ఇక్కడ ఒక గ్యాప్ రావడం వల్ల చాలామంది ఈవెంట్స్కి 10,000 మంది అటెండ్ అయ్యే చోట 3,000 నుంచి 4,000 మంది ఆబ్సెంట్ అయిపోయారు. అటెండ్ అయిన 6,000 మందిలో కూడా 50% కూడా క్వాలిఫై అవ్వలేదు. సో దాన్ని బట్టి మనకి ఇప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో చేసిన ఒక ఎక్స్పెక్టెడ్ Ratio కంటే ఇప్పుడు రివర్స్ డబల్ తగ్గిపోయింది ఆటోమేటిక్గా. ప్రతి డిస్టిక్లో అలాగే జరిగింది. ఆల్మోస్ట్ ఫస్ట్ డిస్టిక్లో 13 డిస్టిక్స్లో అలాగే జరిగింది. కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, ఇప్పుడు ఈవెంట్స్ అయిపోయినాయి కాబట్టి కన్ఫామ్గా మీకు చెప్పగలను. కాబట్టి ఇప్పుడు కన్ఫర్మ్ చేసిన తర్వాత ఏ డిస్టిక్లో ఎంత Ratio ఉంది, ఎంత కట్ ఆఫ్ సివిల్కి పెట్టుకోవాలి, ఎంత కట్ ఆఫ్ APSP పెట్టుకుంటే మీకు జాబ్ వస్తే ట్రైనింగ్ వెళ్ళి హ్యాపీగా లైఫ్లో సెటిల్ అవుతారు అన్న ప్రిడిక్షన్ కోసం నేను ఈ వీడియోలో చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఎందుకు చూడమంటున్నానంటే, మీరు ప్రతి జిల్లా విన్నారంటే, తెలుసుకున్నారంటే, మీరు మెరిట్ మీద ఓసీ ఓపెన్ వాళ్ళు ఉంటారు, లేదా బీసీ ఎస్టీ వాళ్ళు ఉంటారు, లేదా శ్రీకాకుళం విజయనగరం వాళ్ళు ఉంటారు, ఇంకో ఏదైనా ఛాన్సెస్ ఉండొచ్చు. మీకు తక్కువ పోస్ట్ నుండి మీ డిస్టిక్లో రాని పక్షంలో ఏ క్యాస్ట్ అయినా కూడా, ఈవెన్ ఎస్సీ అయినా కూడా అదర్ డిస్టిక్లో మీకు పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అదర్ డిస్టిక్ కట్ off కూడా ఏ డిస్టిక్లో తక్కువ ఉండొచ్చు అన్న ఐడియా మీకు ఉంటే మీరు ఈజీగా ఆ ప్రిపరేషన్ ఈజీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి స్కిప్ చేయకుండా మన వీడియోని కంప్లీట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి ఫర్దర్గా వీడియోస్ కోసం. ఇప్పుడు మన వీడియోలో కంటెంట్లోకి వెళ్తే, శ్రీకాకుళం జిల్లా వచ్చేసి బిఫోర్ ఈవెంట్స్ వచ్చేసి మనకి కాంపిటీషన్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు 1:92, 1:36 ఫిమేల్, 1:35 ఫిమేల్లో ఉన్నారు. ఇప్పుడు మనకు మెయిన్స్కి వచ్చేసరికి 1:41కి వచ్చింది మేల్ క్యాండిడేట్స్, అంటే ఆల్మోస్ట్ సగానికన్నా తగ్గిపోయింది 1:41. అలాగే ఫిమేల్ వచ్చేసి 1:8, ఇది ఇంకా దారుణం, 1:35 నుంచి 1:8కి పడిపోయింది ఫిమేల్. నేను ఆల్రెడీ ముందుగా చెప్పి ఫిమేల్లో చాలా వరకు సగానికి సగం తగ్గిపోతారనేసి ఫస్ట్ ఇంతకుముందు ఎక్స్పెక్టేషన్ వీడియోలు పెట్టినా, కానీ దాని అంచనాలు తగ్గట్టుగా కంటే ఇంకా తగ్గిపోయారు, 1:8కే వచ్చారు శ్రీకాకుళంలో. చాలా అదృష్టవంతులు శ్రీకాకుళం లేడీస్ ముఖ్యంగా, ఎందుకంటే ఇంత కాంపిటీషన్ నుంచి ఇంత రావడం అంటే చాలా లక్. అలాగే విజయనగరం కూడా సేమ్, ఈ రెండు డిస్ట్రిక్ట్స్ మ్యాక్సిమం ఈక్వల్గా ఉన్నాయి. 84 నుంచి ఇది కూడా 1:40 ప్లస్ ఉంది, అంటే 45 ప్రజెంట్ మెయిన్స్కి వచ్చేసి. అలాగే ఉమెన్ వచ్చేసి 1:12కి, 1:36 నుంచి 1:12కి తగ్గిపోయింది. చూడండి ఎంత తగ్గిందో, 1:30 అంటే దాదాపు 2/3 తగ్గిపోయారు. జస్ట్ 1/3 మాత్రమే మీకు కాంపిటీషన్ ఉంది, చాలా ఈజీ. ఇది పోతే ఇంకా వేరే వైజాగ్ డిస్టిక్ వచ్చేసరికి వైజాగ్లో ఇంకా కొంచెం ఈవెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మిగతా అన్ని డిస్టిక్స్లో ఓవరాల్గా జనరలైజ్ చేస్తే ఇది కూడా వైజాగ్ వాళ్ళకి కూడా 1:17 or 18, 17 or 18 ఉండే ఛాన్స్ ఉంది మేల్. ఫిమేల్ వచ్చేసి 1:6, 1:6 ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చు, ఇంకా 1-2 రోజులు మాత్రమే ఈవెంట్స్ జరగబోతున్నాయి. ఇది వైజాగ్ వాళ్ళకి. అలాగే ఈస్ట్ గోదావరి వచ్చేసి బిఫోర్ ఈవెంట్స్ వచ్చేసి 1:24, 1:11 ఉంది. ఇప్పుడు మనకి ఈవెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈస్ట్ గోదావరి వాళ్ళకి వచ్చేసి 1:11 మేల్కి, 1:4 వచ్చేసి ఫిమేల్కి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి 1:11 అంటే దాదాపు సగానికంటే ఇంకా తగ్గింది, 24 12 1:12 కన్నా తగ్గింది. 1:11 ఉండింది, 1:4కి వచ్చేసింది మ్యాక్సిమం. వెస్ట్ గోదావరి వచ్చేసి 1:29, 1:14 ఇలా ఉన్నాయి మేలు ఫిమేలు. ప్రజెంట్ కాంపిటీషన్ వచ్చేసి వెస్ట్ గోదావరికి వచ్చేసి 1:12 male, 1:4 female, 1:12 male, 1:4 వచ్చేసి ఫిమేలు. అలాగే కృష్ణా జిల్లా కూడా ఇంకా ఈవెంట్స్ గురించి మనకు కొద్దిగా డేటా మిస్ అయింది, ఇంకా రావాలి. కాకపోతే ఆల్మోస్ట్ చెప్పాను కదా అన్ని జిల్లాలు జనరలైజ్ చేసి చెప్తున్నా, ఆల్మోస్ట్ ఇలా కూడా మెన్ వచ్చేసి 1:11 or 12 ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, 11 or 12 ఉండే ఛాన్సెస్ ఉంది, అది మ్యాక్సిమం, అంతకన్నా తక్కువే ఉండొచ్చు. ఫిమేల్ వచ్చేసి 1:4 అక్కడ కూడా. అలాగే గుంటూరు వచ్చేసి బిఫోర్ ఈవెంట్స్ వచ్చేసి 1:29, 1:13 ఉంది. ఇప్పుడు మనకి గుంటూరు 1:12 మేలు, 1:4 ఫీమేల్. చూడండి ఆల్మోస్ట్ ఉమెన్కి ఎక్కడైనా ఎంత తగ్గిపోయిందో. ఇంతకుముందు 1:13, 14 అలా ఉండింది బిఫోర్ ఈవెంట్స్. చూడండి 13, 14, 11 అంటే 10 పైనే ఉన్న కట్ ఆఫ్ వచ్చే Ratio వచ్చేసి 4, 6, 8. ఇది ఒక్కటే విజయనగరం జిల్లా ఒక్కటే మనకి 12 ఉంది అంతే. అన్నీ 4, 4, 4, 1:4 మాత్రమే. అంటే ప్రతి నలుగురికి ఒక జాబ్ కన్ఫామ్గా ఉంది. చూడండి ఎంత ఈజీ కట్ ఆఫ్ తగ్గిపోయిందో. అలాగే నెల్లూరు డిస్టిక్ వచ్చేసి బిఫోర్ ఈవెంట్స్ వచ్చేసి 1:36 మేలు, 1:15 వచ్చేసి ఫీమేల్ ఉండింది. ఇప్పుడు ప్రజెంట్ ఓకే సారీ ముందు ప్రకాశం ఉంది కదా, ప్రకాశం జిల్లా 1:32, 1:13 ఉండింది మేల్ అండ్ ఫీమేల్కి. ఇప్పుడు మనకి 1:32 నుంచి 1:14కి తగ్గింది మేల్ Ratio, 1:14. ఫీమేల్కి వచ్చేసి 1:4 ఇది కూడా. అలాగే నెల్లూరు డిస్టిక్ వచ్చేసి 1:36 నుంచి 1:15, అంటే చూడండి సగానికి సగం పైన ప్రతి డిస్టిక్లో అంతే. ఫిమేల్ వచ్చేసి 1:4, ఇది కూడా నెల్లూరు కూడా. అసలు ఫిమేల్ ఎలా ఉంటుందంటే అసలు భలే సెట్ అయింది. ప్రతి జిల్లాలో ఉమెన్ కరెక్ట్గా 1:4కే సెలెక్ట్ అయ్యారు. ఆల్మోస్ట్ 10 డిస్ట్రిక్ట్స్, 8 to 10 డిస్ట్రిక్ట్స్లో ఒక 3 డిస్ట్రిక్ట్స్లో టాప్, అది ఉత్తరాంధ్రలో మనకి తప్పితే తప్ప మిగతా అదంతా 1:4 రేషియోలోనే ఉంది ఈ 6 డిస్ట్రిక్ట్స్లో వరుసగా. నెక్స్ట్ ఫర్దర్గా నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు జిల్లా, నెల్లూరు తర్వాత చిత్తూరు జిల్లా చూసుకుంటే బిఫోర్ ఈవెంట్స్ వచ్చేసి 1:18, 1:8. ఇక్కడ బిఫోర్ ఈవెంట్సే తక్కువ కట్ ఆఫ్ ఉంది, ఎందుకంటే అక్కడ పోస్టులు ఈసారి కడప, చిత్తూరు, కర్నూలులో పోస్టులు ఎక్కువే ఉన్నాయి. 1:18, 1:8 ఫీమేల్కి ఉండింది. ఇప్పుడు మెయిన్స్కి వచ్చేసి మనకి ఎంత Ratio తగ్గిందంటే 1:7కి వచ్చింది. 1:7 మేలు, 1:2 ఫీమేల్. అసలు అదృష్టం అంటే వీళ్ళదండి. 1:7 అబ్బాయిలది ఘోరం. అమ్మాయి శ్రీకాకుళం అమ్మాయిలు విజయనగరం అమ్మాయిల కన్నా తక్కువ ఉంది కట్ ఆఫ్ అబ్బాయిలకి. చిత్తూరులో కూడా 1:2. ఇక్కడ కడపకి వెళ్తే 1:17 నుంచి మేల్ వచ్చేసి మనకి 1:17 నుంచి 1:7, 1:2కి సేమ్. చిత్తూరు జిల్లా ఎలా ఉందో కడప జిల్లా కూడా సేమ్ ఉంది, 1:7 నుంచి 1:2కి. అలాగే కర్నూలు జిల్లా వచ్చేసి మనకి ఈవెంట్స్కి వచ్చేసి Ratio ఎక్కువనే ఉంది, 1:45, 1:15. ఇప్పుడు ఫర్దర్గా మనకి 1:20 మేలు కొంచెం ఎక్కువే ఉంది, 1:20. ఫిమేల్కి వచ్చేసి 1:4.
1:4 ఉంది. ఇంకా అనంతపురం ఈవెంట్స్కి ముందు వచ్చేసి 1:25, 1:12 ఉండింది. ఇప్పుడు వచ్చేసి 1:11, అలాగే ఇది వచ్చేసి 1:4. చూడండి, ఆల్మోస్ట్ 8 జిల్లాలు 1:4 ఉంది. సో ఇది మనకి ఇప్పుడు present before events after events ratio ఎంత ఉంది, ఫైనల్ Ratio ఇది. మెయిన్స్ రాయబోయే వాళ్ళ Ratio, ఒక పోస్ట్కి ఇంతమంది, లేడీస్లో ఒక పోస్ట్కి ఇంతమంది. సో అంతమంది కాంపిటీషన్ ఉన్నారు. కడప, చిత్తూరు జిల్లా వాళ్ళకు అమ్మాయిలకు వచ్చేసి ప్రతి ఇద్దరిలో ఒకరి జాబ్ ఉంది. ఇంకా చూసుకోండి, ఆ ఇద్దరిలో ఒకరు మీరెవరో. మీకు ఒక మనిషి కన్నా మీకు ఎక్కువ స్కోర్ వస్తే మీరే ఇద్దరు, ప్రతి ఇద్దరిలో ఒకరు జాబ్ ఉంది, పక్కా జాబ్ ఉంది. ఇంకా కొన్ని క్యాస్ట్లో మిగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయని అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే అమ్మాయిలు అంటే మినిమం మార్క్స్ కూడా రాలేదనుకో బై మిస్టేక్, ఆ పోస్ట్ మిగిలిపోయే ఛాన్స్ ఉంది. సో మీరు అనవసరంగా అలాంటి చేసుకోకుండా కనీసం కొన్ని టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్ అని నేను తర్వాత వీడియోలో మీకు ఫర్దర్గా ఎగ్జామ్ దగ్గర పడే కొద్దీ కొన్ని టిప్స్ వీడియోస్ కూడా చెప్తాను. మినిమం మార్క్స్ రావాలంటే ఏం చేయాలనేసి అవి ఫాలో అవ్వండి. కంపల్సరీ మీ జాబ్ మీరు సంపాదించుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ అటువంటి ఇంతకంటే అదృష్టం ఇంకా తర్వాత మీకు ఫ్యూచర్లో రాదు, రాబోదు. ఎందుకంటే ప్రతిసారి 2 years post phone అయ్యి ఇంత డిలే అవ్వదు ఈవెంట్స్. ఓకేనా? ఈ అసలు ఫస్ట్ మీకు అదృష్టమో దురదృష్టమో పక్కన పెడితే ఈ Ratio ప్రకారం మీకు జాబ్స్ కొట్టుకోవడం చాలా ఈజీ. 1:4 నుంచి అమ్మాయిలకు 1:12 మ్యాక్సిమం, అది కూడా 1-2 జిల్లాలోనే. అలాగే అబ్బాయిలకి 1:40 అంటే 1:30 ఉన్నాయి. 1:20 పైన జస్ట్ 3 జిల్లాలు ఉన్నాయి. అది ఒకటి కర్నూలు, విజయనగరము, అనంతపురం, శ్రీకాకుళం జిల్లాల్లో. కాబట్టి గమనించాలి మీరు. నెక్స్ట్ కట్ ఆఫ్ వచ్చేసి ఆల్మోస్ట్ అబ్బాయిలు కూడా 1:10, 12, 7 అలా ఉంది. కాబట్టి పెద్ద ఈసారి కట్ ఆఫ్స్ మనం ఎక్స్పెక్ట్ చేసినంత అవసరం లేదు. ఆల్మోస్ట్ నేను చెప్తున్నా అంటే 13 జిల్లాలు యావరేజ్గా నేను చెప్పాల్సింది ఏంటంటే ఒక 3 జిల్లాలు అంటే 1:20 పైన పక్కన పెడితే మిగతా జిల్లాలు అన్నిటిల్లో యావరేజ్ మనం జాబ్కి పక్కా పెట్టుకోవాల్సిన మార్క్స్ అంటే నేను ఓపెన్ వాళ్ళతో కంపేర్ చేసి చెప్తున్నాను, దానికి తగ్గట్టు మీ క్యాస్ట్లో మీరు 1 or 2 marks less చేసుకోండి అంతే, ఆర్డర్ వైజ్గా. అంటే అన్ని క్యాస్ట్లు ఎక్స్ప్లెయిన్ చేయను కుదరదు, అంత అవసరం లేదు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఫైనల్కి వచ్చాక కూడా మళ్ళీ అంత ఎక్స్పెక్టేషన్ అవసరం లేదు. ఒక బెంచ్ మార్క్ మనం పెట్టుకోవాల్సింది వస్తుంది. మీ ఒక 10 జిల్లాల్లో అంటే శ్రీకాకుళము, విజయనగరము, వైజాగ్, ఇటు కర్నూలు ఈ 4 జిల్లాలు కాకుండా మిగతా 9 జిల్లాల్లో వచ్చేసి 1:10 6 ఆ మధ్యలో ఉన్న దగ్గర వచ్చేసి మనకి కట్ ఆఫ్ వచ్చేసి Civil cut off, సివిల్కి చెప్తున్నాను ఫస్ట్, ఎందుకంటే సివిల్కి తక్కువ మంది, సివిల్ కూడా చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. మొత్తం క్వాలిఫై అంతా ఏపీఎస్పీకి కాదు కాబట్టి సివిల్కు ఇప్పుడున్న క్వాలిఫై Ratio అంతా civil Ratio, ఏపీఎస్పీకి మళ్ళీ సపరేట్గా వస్తుంది. ఇప్పుడు సివిల్కి వచ్చేసి మనకి 1:10 అలా ఉన్న వాళ్ళు మేల్కి వచ్చేసి మేల్కి 120+ అంటే 125 మ్యాక్సిమం మార్క్స్. ఇవి ఓసీలో ఓపెన్లో 125 మ్యాక్స్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఏది కడప, కర్నూలు కాకుండా కడప, చిత్తూరు, ఇప్పుడు మిగతా అన్ని జిల్లాల్లో ఓపెన్ ఉంటున్నా, ఓపెన్ వాళ్ళకి. ఇంకా ఈడబ్ల్యూఎస్ కిందకి వచ్చేస్తే 115, 116, 117 అలా వచ్చినా కూడా దాదాపు యావరేజ్, ఎందుకంటే 118 వేసుకోండి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 118 మార్క్స్ కూడా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఓపెన్లో 125 పెట్టుకోండి. ఇంకా బీసీ, ఎస్టీ, ఎస్టీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా 120, 115 ఆ రేంజ్లో వచ్చినా కూడా మీ మీ జిల్లాలో పోస్టులు వచ్చే ఛాన్స్ ఉంది. ఓన్లీ లోకల్ కట్ ఆఫ్స్ మాత్రమే. నాన్ లోకల్ వచ్చేసరికి సివిల్ కానిస్టేబుల్ నాన్ లోకల్ వచ్చేసరికి నేను ఏంటంటే శ్రీకాకుళం, విజయనగరం వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే వాళ్ళకి 132, 133 లేదా 135+ ఉంటేనే వాళ్ళకి అక్కడ కాంపిటీషన్. ఎందుకంటే వాళ్ళు మార్క్స్ బాగా వస్తాయి, బాగానే చదువుతారు కాబట్టి వాళ్ళకి 135+ కాంపిటీషన్ ఉండబోతుంది. వీళ్ళు మిగతా ఈ 128, 129 వచ్చి 128+ ఇలా వచ్చి ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న వాళ్ళకి ప్లస్ ఏంటంటే వీళ్ళు వేరే జిల్లాలో ఓపెన్లో కొట్టే ఛాన్స్ ఉంది. 20% నాన్ లోకల్ కోట కింద శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ డిస్టిక్ వాళ్ళకు ఇక్కడ వేరే జిల్లాలో వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు అలాగే ఉమెన్కి వచ్చేసి ఓపెన్ అయినా ఎస్సీ ఎస్టీ అయినా ఏదైనా కూడా వాళ్ళకి 90+, మ్యాక్సిమం 90+ ఉన్న ప్రతి ఉమెన్కి జాబే. 90+ ఉన్న అంటే తక్కువ అంటే 70+ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కడపలో, చిత్తూరులో. ఎందుకంటే 1:4 Ratio కాబట్టి మీ మీ క్యాస్ట్లో 70+, 60+ మినిమం మార్క్స్ కంపల్సరీ మీకు రావాలి. వచ్చిన తర్వాత ఓసీ వాళ్ళకు 80+ ఉంది కాబట్టి వాళ్ళు 90+ జస్ట్ అలా పెట్టుకుంటే, అంటే నేను మ్యాక్సిమం మార్కులు అసలు ఇది అనేది ఇంత కూడా అక్కర్లేదు లేడీస్కి. సారీ 90+ ఉందంటే వాళ్ళు కన్ఫర్మ్ జాబ్. మీకు 110లో 100లో అవసరం లేదు. 90+ ఉంటే ప్రతి ఉమెన్కి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఈసారి మెండుగా ఉన్నాయి. అలాగే ఈ జిల్లాలో కూడా ఉమెన్కి కావాలంటే ఇక్కడ ఉమెన్ కట్ ఆఫ్ కూడా 125, 120+ ఉండాలి, 120+, 125 ఉండాలి శ్రీకాకుళం, విజయనగరంలో కూడా. ఎందుకంటే అక్కడ కొంచెం ఇప్పుడు అయినా కూడా 1:10 అలా ఉంది కాబట్టి 120, 115 రేంజ్లో ఉంటుంది. చెప్పాను కదా, ఓపెన్ కట్ ఆఫ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఉమెన్స్కి మినిమం అంటే వాళ్ళ క్యాస్ట్ తగ్గట్టుగా. ఇప్పుడు బీసీ అనుకోండి 78, 80 మార్క్స్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి అన్ని జిల్లాల్లో. కాబట్టి మ్యాక్సిమం మార్కులు నేను చెప్పబోతున్నాను. ఇది ఇంక ఇది పోతే ఏపీఎస్పీకి వచ్చేసి ఏపీఎస్పీకి దాదాపు 15,000 నుంచి 20,000 మధ్యలోనే ఉన్నారు క్వాలిఫై అయిన క్యాండిడేట్స్. మొత్తము 2,620 పోస్టులు, 2,520 పోస్టులు అనుకుంటా. 2,520 పోస్టులకు గాను మొత్తం 15,000 నుంచి 20,000 మధ్యలోనే ఉన్నారు కట్ ఆఫ్. వీళ్ళు వచ్చేసి క్వాలిఫైడ్ క్యాండిడేట్స్. అందులో మనము పోస్ట్ పెట్టిన ప్రకారం అయితే దాదాపు 55 నుంచి 65 మధ్యలోనే ఉన్నారు చాలామంది మార్క్స్. అంటే 65 మార్క్స్ దాటిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. అంటే ఒక 1000 మెంబర్స్, 2000 మెంబర్స్ అలా ఉంటారు. సరే, వీళ్ళు ఏంటంటే మెయిన్స్లో కూడా మార్క్స్ తెచ్చుకోవాలి, వీళ్ళకి కూడా మెయిన్స్లో మంచి మార్క్స్ రావాలి. సో యావరేజ్ చేసుకుంటే ఓవరాల్గా మనకి 120 లోపే ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. 120 లోపు, ఓకేనా? 120 లోపు అంటే 115 నుంచి 120 లోపు ఓపెన్గా కట్ ఆఫ్ ఉండబోతుంది ఏపీఎస్పీకి, అంతే. ఏం సార్ ఇంతకుముందు 123, 125 చెప్పారు కదంటే అప్పుడు వేరు. అప్పుడేంటి 95,000లో 60,000 మెంబర్స్ నేను ఎక్స్పెక్ట్ చేశా ఈవెంట్స్లో క్వాలిఫై అవుతాను. ఇక్కడ తిప్పి కొడితే 40,000 కూడా అవ్వలేదు. కాబట్టి మీకు మ్యాక్సిమం తగ్గిపోతున్నారు. సివిల్ కట్ ఆఫ్ పోయిన తర్వాత 150 నుంచి 120 స్కోరు రావాలి. ఎందుకంటే ఇక్కడ 55 వచ్చిన వాళ్ళకి ఎగ్జామ్లో, ఇక్కడ 55 వచ్చిన వాళ్ళకి ఎగ్జామ్లో 60 మార్క్స్ కవర్ చేసుకోవాలి. అంటే 120 ఓసీ వాళ్ళు, ఎందుకంటే అక్కడ 125లో ఒకవేళ మిస్ అయినా సివిల్ ఇక్కడ వస్తుంది. అలాగే మీ క్యాస్ట్ వైజ్ చూసుకొని 150 నుంచి 120 వరకు ఓపెన్లో పెట్టుకోండి. ఇంకా దీనికి తగ్గట్టుగా ఇంకా బీసీకి 113, 114, ఎస్సీ ఎస్టీకి 105, ఎస్సీ ఎస్టీకి అట్లా ఉమెన్ లేరు కాబట్టి. ఇంకా హోంగార్డ్స్ కిందికి వస్తే 3 ఈవెంట్స్ చేసిన హోంగార్డ్స్కి ప్రతి ఒక్కరికి జాబ్ ఉంది. 3 ఈవెంట్స్ వచ్చిన హోంగార్డ్స్కి ప్రతి ఒక్కరికి జాబ్ ఉంది, పక్కా జాబ్. అలాగే సివిల్లో కూడా ఒక్కో జిల్లాలో 30 పోస్టులు ఉంటే 40 మంది హోంగార్డులు అలా క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏది అవకాశం ఫుల్గా ఇచ్చినా కూడా వాళ్ళకు కూడా 1:1.5 కన్నా దారుణంగా ఉంది Ratio, అంతే. జస్ట్ ఆల్మోస్ట్ హోంగార్డ్స్ దగ్గర జాబ్స్ ఉన్నాయి. ఒకవేళ 100 పోస్టులు ఉన్న దగ్గర 120 మెంబర్స్ అలా క్వాలిఫై అవ్వడం జరిగింది. దాదాపు 1:3 లోపే ఉన్నారు హోంగార్డు కాంపిటీషన్ కూడా చాలా లక్. వాళ్ళు జస్ట్ రేపు మెయిన్స్లో క్వాలిఫై మార్క్స్ వచ్చినా చాలు వాళ్ళకి, వాళ్ళ క్యాస్ట్ వైజ్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకునింది. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ పెద్ద మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. మీకు దాదాపుగా మీ క్యాస్ట్ వైజ్ అంటే ఓపెన్ వాళ్ళు 120 ప్లస్ 125 వరకు పెట్టుకున్న, ఈవెంట్స్లో మార్క్స్ ఉన్న వాళ్ళు మంచి మార్క్స్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ వచ్చినా టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకవేళ ఓపెన్ వాళ్ళు ఈవెంట్స్లో 70 మార్క్స్ 65 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటే ఎగ్జామ్లో 100 110 కూడా పెట్టుకున్నా కూడా మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఏం టెన్షన్ పడవద్దు, హ్యాపీగా చదువుకోండి, మంచి మీ బెస్ట్ మార్క్స్ ఇవ్వండి. ఇంత 130 ప్లస్ అసలు అక్కర్లేదు. 130 ప్లస్ మిగతా జిల్లాలో శ్రీకాకుళం విజయనగరం తప్పిస్తే తప్ప. ఒకవేళ ఇక్కడ కూడా 130 వచ్చి మీ ఒకవేళ 126 వచ్చి మీ డిస్ట్రిక్ట్స్లో హెవీగా ఉండి, ఇప్పుడు కర్నూలు వాళ్ళు ఉన్నారు 127 వచ్చి ఉంటాయి, అక్కడ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. పోస్ట్ 1:20 ఉంది కాబట్టి కాంపిటీషన్. వాళ్ళకి మిగతా సెకండ్ ఆప్షన్ కడప, చిత్తూరు ఏది పెట్టుకున్నా కూడా తక్కువని పడిపోద్ది జాబ్ అందులో. అది గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్.
అంటే 125 వచ్చినా కూడా మీరు నాన్ లోకల్లో జాబ్ కొట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. చాలా కట్ ఆఫ్స్ ఇంతకుముందు నేను చెప్పిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇప్పటికి మినిమం 5 మార్క్స్ డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే అలా తగ్గిపోయారు Ratio. ఇంకా ఎగ్జామ్ ఈజీగా వచ్చినా టఫ్గా వచ్చినా మీ అవసరం లేదు. ఈ విధంగా మీరు కట్ ఆఫ్స్ ప్రిపేర్ అయ్యి ఆ మార్క్స్ పెట్టుకోగలిగితే మీకు పక్కా జాబ్ వస్తుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీకు పర్సనల్ కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేసి ఒక్కొక్క నీట్గా క్లియర్గా అంత చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కాబట్టి అంత డెప్త్గా అనవసరం లేదు. ఓవరాల్గా మీకు చెప్తున్నాను, ఈ మార్క్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మన వీడియో యొక్క ఇన్ఫర్మేషను. దయచేసి కొత్తగా చూస్తున్నట్లయితే మరి ఒకసారి చెప్తున్నాను, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్కి మన ఛానల్ ఫాలో అవుతుండండి. Okay friends, thank you.